ఇవి ఒక తెచ్చి 1.5 మంత్ అయింది. ఇందులో మనం ఒక 20 పొట్టేలు తెచ్చాం. ఓ 36 లేడీ కొదుమలు అంటాం, కొదుమలు ఫీమేల్ తెచ్చాం.
ఫీమేల్ తెచ్చారు.
సో ఫీమేల్లో ఈసారి కొద్దిగా బ్రీడింగ్ స్టార్ట్ చేద్దామని ఆలోచన ఉంది. కొంతమంది రైతులు కొన్ని ప్రాంతాల వారు సెకండ్ క్రాప్ ఈల్డ్ ఏమి వేయరు.
అవును,
సో అటువంటి వాళ్ళు ఏదో ఒక సన్నజీవాలు, మేకలు, గొర్రెలు అవి తెచ్చుకొని సాదుకోవడం జరుగుతుంది.
తెచ్చుకొని పెంచుకోవాలంట.
ఆ టైంలో మనకు డిమాండ్ ఏర్పడుతుంది, అప్పుడు రేట్లు ఎక్కువగా ఉంటాయి.
నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో sheep farming చేస్తున్నటువంటి ఫార్మర్ దగ్గరికి వచ్చినాం. ఈయన ఒకవైపు సాప్ట్వేర్ ఉద్యోగం చేస్తూనే మరోవైపు గొర్రెల పెంపకం, గొర్రె పొట్టేల పెంపకం ప్లస్ గొర్రెల పెంపకం కూడా చేపడుతున్నట్టు తెలుస్తుంది. మాట్లాడదాం ఎందుకు గొర్రె పొట్టేల పెంపకం, గొర్రెల పెంపకం వైపు రావాల్సి వచ్చింది, ఒకవైపు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగం చేస్తూనే ఇటువైపు ఎందుకు రావాల్సి వచ్చింది, ఎట్లా ఉంది అంటే ఇప్పుడు ప్రజెంట్ మెయింటెనెన్స్ ఎట్లా ఉంది, ఇప్పటివరకు ఎన్ని బ్యాచ్లు తీసారు, సో ఎలివేటెడ్ షెడ్ కూడా వేసుకొని పెంచుతున్నారు, సో ఎందుకు ఎలివేటెడ్ షెడ్కు ఎంత ఖర్చు అయింది, ఇట్లాంటి విషయాలు అయితే ఇప్పుడు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ప్రకాష్ గారు, వారితో మాట్లాడదాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ లొకేషన్ వచ్చేసి నల్గొండ జిల్లా చండూరు మండలం తాస్కానిగూడెంలో వాళ్ళ వ్యవసాయ క్షేత్రం దగ్గర ఏర్పాటు చేసుకున్నటువంటి పొట్టేల ఫామ్ దగ్గర, గొర్రెల ఫామ్ దగ్గర అయితే ఉన్నాం. సో వారు ప్రకాష్ గారు, వారితో మాట్లాడదాం. నమస్తే ప్రకాష్, మీరు ఎప్పటి నుంచి ఫామ్ మెయింటైన్ చేస్తారు?
నమస్తే సార్. మేము షెడ్ గత సంవత్సరం 24 ఇయర్ అండ్ ఫిబ్రవరిలో స్టార్ట్ చేసినాం. అది 24 ఇయర్ జూలైలో కంప్లీట్ అవ్వడం జరిగింది. ఆ జూలై 24th year కాడ నుంచి మేము రన్ చేయడం జరుగుతుంది.
2024 జూలై నుంచి స్టార్ట్ చేశారు.
అవునండి.
సో దీనికి ఎలివేటెడ్ షెడ్ కూడా వేసుకున్నారు. సో ఎంత ఖర్చు అయింది, ఎంత సైజ్ వేసుకున్నారు దీన్ని?
ఇది 30 into 37 size sir. ఇది 30 into 37.
30 into 37. Okay,
so ఇది ఓవరాల్గా అంటే షెడ్కు మాకు ఇంక్లూడింగ్ పక్కన ఉండడానికి షెల్టర్ కానీ అండ్ చుట్టూ ఫెన్సింగ్ ఇదంతా ఓవరాల్గా చూసుకుంటే నాకు ఒక 12 lakhs expenditure అయింది సార్.
ఒక room shelter 12 lakh expenditure.
అవును.
సో దీంట్లో ఎన్ని యానిమల్స్ పట్టేటువంటి కెపాసిటీ ఇది?
ఇది సార్ చిన్న యానిమల్స్ అయితే మనకు ఒక 180 వరకు పెంచుకోవచ్చు. మనకు ఒక పెద్ద సైజు పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ అయితే ఒక 100 to 120 ఈజీగా మనం మెయింటైన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
అవకాశం.
ఇందులో
ఓన్లీ ఎక్స్క్లూజివ్గా షెడ్కి ఎంత అయిందంటే
ఎక్స్క్లూజివ్గా ఒక 8 అయింది సార్. 8 to 9 ఓన్లీ షెడ్ వరకు 8 to 9.
దీనికి ఓన్లీ షెడ్ వరకు సంవత్సరం కింద స్టార్ట్ చేసి తెచ్చుకుని నడిపిస్తున్నారు. సో ఎన్ని బ్యాచ్లు తీసి ఇప్పటి వరకు
ఇప్పటి వరకు బ్యాచ్ అంటే సార్ బ్యాచ్ వైజ్గా ఒక 4 బ్యాచ్లు అయిపోయినాయి సార్.
అయిపోయినాయి. సో మీరు ఎంత వయసు ఉన్నప్పుడు తెచ్చుకుంటారు, ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు, ఎట్లాంటి బ్రీడ్లు తెచ్చుకుంటున్నారు మీరు?
సార్ మాకు ఇక్కడ పక్కన మల్లపల్లి, కొండమల్లపల్లి అని పెద్ద సంత ఉంటుంది, ప్రతి ఆదివారం జరుగుతూ ఉంటుంది.
ఓకే,
మేము అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం. అక్కడ మాకు అన్ని రకాల బ్రీడ్లు వస్తుంటాయి. ఇక బీరగాళ్ళు మధ్యలో ఉన్న వాళ్ళు ఇట్లా ఎక్కువగా మన తెలంగాణ పొట్టేళ్ళు ప్లస్ మన మాచర్ల చుక్కజాల పక్కనే నియర్ బై ఉంటుంది కొండమల్లపల్లి కాబట్టి.
అవును అవునవును.
సో అవి ఇవి రెండు మిక్స్డ్గా వస్తుంటాయి. సో ఇందులో కొన్ని నెల్లూరి, జుడిపి, బ్రౌన్, వైట్ అవి కూడా రావడం జరుగుతుంది సార్.
జుడిపి.
సో మేము మినిమం పొట్టేళ్ళు వచ్చేసరికి మినిమం ఒక కొమ్మెళ్ళిన పిల్లలు, ముదురు పిల్లలునే తీసుకోవడం జరుగుతుంది.
సో అట్లాంటప్పుడు ఎంత వెయిట్ ఉంటాయి కొమ్మిలినప్పుడు
ఒక 15 to 20 live weight ఉన్న పిల్లల్ని తీసుకొస్తాం సార్.
తీసుకుంటారు?
అవి మనకు దాదాపు ఒక 7,000 చిల్లర 7 నుంచి అంటే ఆ సీజన్ సార్. డిమాండ్ లేనప్పుడు అదే షీపు 7,000కు 6.5కు వస్తుంది. అదే పొట్టేలు మళ్ళీ డిమాండ్ ఉన్నప్పుడు ఎక్కువ ఉన్నప్పుడు మళ్ళీ 8,000 పెట్టడం కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది.
డిమాండ్ ఉన్నప్పుడు ఒక 1000 రూపాయల వరకు పెరుగుతుంది.
అది ఆన్ డిమాండ్ని బట్టి, మార్కెటింగ్ ఉన్న సిచ్యువేషన్ అండ్ అంటే పెళ్ళిళ్ళ సీజన్ అండ్ మార్కెట్లో పిల్లలు తక్కువగా ఉండి పెంచే వాళ్ళు ఎక్కువ అయ్యి కొనే వాళ్ళు ఎక్కువ అయినప్పుడు, అంటే మనం ఇక్కడ చూస్తే యాసంగి సీజన్లో కొంతమంది వరి కోతలు అయిపోయినాక కొంతమంది రైతులు కొన్ని ప్రాంతాల వారు సెకండ్ క్రాప్ ఈల్డ్ ఏమి వేయరు.
సో మార్కెట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ వెళ్ళినప్పుడు. అవును అవును,
సో అటువంటి వాళ్ళు ఏదో ఒక సన్నజీవాలు, మేకలు, గొర్రెలు అవి తెచ్చుకొని సాదుకోవడం జరుగుతుంది.
తెచ్చుకొని పెంచుకోవాలనుకో
ఆ టైంలో మనకు డిమాండ్ ఏర్పడుతుంది, అప్పుడు రేట్లు ఎక్కువగా ఉంటాయి.
మీరు అంత వయసున్నప్పుడు తెచ్చుకుంటారు. సో మార్కెట్ ఎట్లా ఉంటుంది మరి?
అవునండి.
మీరు ఎక్కడ మార్కెట్ చేస్తుంటారు, ఎట్లా ఉంటుంది?
మనం ఇంతవరకు అయితే మార్కెటింగ్ ఇక్కడనే చేస్తాం సార్. మన బయర్స్ అందరూ మన దగ్గరికే వస్తారు, ఫామ్ దగ్గరికే వస్తారు, వాళ్ళు చూసుకుంటారు.
ఇక్కడ ఫామ్ దగ్గరికి వస్తారు.
మనం రేట్ చెప్తాం, వాళ్ళకు రేటు నచ్చితే కొనుగోలు చేస్తారు. రేటు నచ్చకపోతే ఎవరో ఒకరు ఫైనల్గా అయితే ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, వాళ్ళకే ఇస్తాం. So at a time lot lot అమౌంట్కి తీసుకెళ్తారు. మనకు ఇక్కడ రామన్నపేట అండ్ హైదరాబాద్ నుంచి అండ్ ఇక్కడ మల్లెపల్లి సైడ్ నుంచి, కనగల్ నుంచి వస్తారు.
అయితే మీరు దాదాపు సుమారుగా 20 కేజీల వరకు ఉన్నప్పుడు తెచ్చుకుంటారు కదా.
అవును సార్, 15 నుంచి 20 కేజీలు లైవ్
సో 15 నుంచి 20 కేజీలు ఉన్నప్పుడు తెచ్చుకుంటారు. సో 15 నుంచి 20 కేజీలు ఉన్నప్పుడు అప్పటి నుంచి ఎంత వెయిట్ వచ్చినాక మీరు అంటే ఎన్ని నెలల టైంలో ఎంత వెయిట్ వస్తుంది, ఎప్పుడు అమ్ముతారు మళ్ళీ వాటిని
మినిమం ఒక 3 మంత్స్ అయితే సాధడం జరుగుతుంది సార్.
మెయింటైన్ చేస్తారు?
ఆ 3 మంత్స్లో మనం ఇచ్చిన తోటలో అంటే మేము కంప్లీట్గా బయట తిప్పి మేపడం జరుగుతుంది. మనం ఎటువంటి స్టాల్ ఫీడింగ్ ఇవ్వడం జరగదు. ఏమైనా బయట మేపలేని కండిషన్ ఉన్నప్పుడు మాత్రమే టీఎంఆర్ ఫీడ్ వాడతాం. మిగతా టైంలో మొత్తం సూపర్ నేపియర్ గడ్డి కానీ బయట పామాయిల్ మాకు తోట ఉంటుంది 9-10 ఎకరాలు, అందులో మేసి వస్తాయి. సో వాటి కండిషన్ బట్టి కొన్ని సైజు బరువు పెరగడానికి అవకాశం ఉంటాయి, కొన్ని లేట్గా పెరుగుతాయి. బట్ మోర్ ఓవర్ 3 నెలలు అయితే పెంచుతాం సార్.
3 నెలలలో సుమారుగా అవుతుంది.
ఒక 10 కిలోలు బరువు యావరేజ్ పైన పెరుగుతుంది సార్, ఖచ్చితంగా పెరుగుతుంది.
ఒక్కొక్క యానిమల్ ఖచ్చితంగా 10 కిలోల పైన అయితే పెరుగుతుంది.
10 కిలోలు అయితే పెరుగుతుంది.
సో 20 కిలోలు తెచ్చినప్పుడు 10 కిలోలు అయితే 30 కిలోల వరకు అయితే రావడానికి ఛాన్స్ ఉంటుంది.
అవునండి, అవును అవును.
సో 3 నెలల లోపల.
ఇంకా టీఎంఆర్ పక్కా స్టాల్ ఫీడ్ ఎక్కువగా ఇస్తే యాక్చువల్గా per month 4 to 5 kg బరువు పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి.
కాకపోతే దాని కాస్ట్ మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది.
దాని కాస్ట్ మెయింటెనెన్స్ ఎక్కువగా ఉంటుంది.
అంటే ఒకసారి తెచ్చుకున్నప్పుడు బ్యాచ్కి సుమారుగా ఎన్ని యానిమల్స్ తెచ్చుకుంటున్నారు?
అది డిపెండ్స్ ఆన్ మన బడ్జెట్ ఉంటుంది సార్. డిపెండ్స్ ఆన్ బడ్జెట్ మనం తెచ్చుకోవడానికి అండ్ వెదర్ కండిషన్ బట్టి కూడా ఉంటుంది. కొన్ని మనకు సమ్మర్ ఎక్కువ ఎండలు ఉన్న టైంలో అండ్ రైనింగ్ తక్కువ ఉన్న సీజన్లో మనం కొద్దిగా బ్యాచ్ సైజ్ ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది. రైనింగ్స్ ఉన్న సీజన్ ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఎటువంటి టైంలో మనం బ్యాచ్ సైజ్ తగ్గించుకుంటాం సార్. మోర్ ఓవర్ మన అమౌంట్ పెట్టే ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ అండ్ బయట వాతావరణ కండిషన్లు బట్టి మినిమం ఒక 30 లోయెస్ట్ చూసుకుంటే ఒక హైయెస్ట్ ఒక 100 వరకు కూడా తీసుకురావడం జరిగింది.
తీసుకురావడం జరుగుతుంది.
సో తెచ్చుకున్నాక ఎట్లాంటి డివార్మింగ్ కానీ ఎట్లాంటి మెయింటెనెన్స్ ఉంటుంది?
తీసుకురాగానే సార్ మేము మామూలుగా తీసుకొస్తాం.
మెయింటెనెన్స్.
తీసుకురాగానే మేము ఫస్ట్ డివార్మింగ్ చేసుకుంటాం. డివార్మింగ్ చేసుకున్న తర్వాతకి మళ్ళీ పీపీఆర్ వ్యాక్సిన్ వేయించుకుంటాం. సో అది వ్యాక్సిన్స్ కూడా కొన్ని సీజన్లను బట్టి మారుతూ ఉంటాయి. సో అది బ్లూ టంగ్ అని అండ్ పీపీఆర్ అని ఇంకా రకరకాల వ్యాక్సిన్స్ ఉంటాయి. ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్స్ మాకు ఇక్కడ సునీత మేడం అని, సత్యనారాయణ సార్ అని, ఇక్కడ మునుగోడులో వెంకన్న సార్ అని వీళ్ళ ముగ్గురు ఉంటారు. సో వీళ్ళ ముగ్గురి సలహా మేరకు అండ్ వాళ్ళు ఏదైతే ఆ నెలలో మనం తెచ్చిన షీప్స్కి వ్యాక్సిన్ అయితే సూట్ అవుతుందో వాళ్ళు ఆ వ్యాక్సిన్ చెప్తారు. ఆ వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది. అంటే ప్రయర్గానే డిసీజెస్ రాకుండా ఉండడం కోసం. బట్ డివార్మింగ్, పీపీఆర్ వ్యాక్సిన్స్ అనేవి కంపల్సరీగా వేస్తూ ఉంటాం సార్.
సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న బ్యాచ్లో ఎన్ని యానిమల్స్ ఉంటాయి?
ఇప్పుడు ప్రస్తుతానికి సార్ ఇప్పుడు చూసుకుంటే ఇవి ఒక తెచ్చి 1.5 మంత్ అయింది. ఇందులో మనం ఒక 20 పొట్టేలు తెచ్చాం. ఓ 36 లేడీ కొదుమలు అంటాం, కొదుమలు ఫీమేల్ తెచ్చాం.
ఫీమేల్ తెచ్చారు.
సో ఫీమేల్లో ఈసారి కొద్దిగా బ్రీడింగ్ స్టార్ట్ చేద్దామని ఆలోచన ఉంది. సో బ్రీడింగ్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది, మన దగ్గర కూడా కొన్ని గ్రోత్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే మనకు అచ్చం పొట్టేలు తెచ్చినప్పుడు మోటాలిటీ ఎక్కువైనప్పుడు మనకు లాస్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది.
అవును అవును.
సో మన దగ్గర కొంత బ్రీడింగ్ స్టార్ట్ చేసుకుంటే అది మనకు కొద్దిగా కవర్ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్తాం. బట్ చూడాలి సార్, అందులో మేము తెచ్చుకున్న ఫీమేల్లో మంచి ఫీమేల్ అని సెలెక్ట్ చేసుకుని మేము బ్రీడింగ్ కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాం.
చేస్తున్నారు. సో వీటికి ఎంత ఖర్చు పెట్టి తెచ్చుకుంటారు? ఒక బ్యాచ్కి ఎంత ఖర్చు అవుతుంది? ఒక యావరేజ్గా ఒక 50 యానిమల్స్కి
మినిమం 4.5 lakhs అవుతుంది సార్.
తెచ్చుకుంటారు.
సో తెచ్చుకునేటప్పుడు
సో దీన్ని మెయింటైన్ చేసి అమ్మేంత వరకు ఎంత ఖర్చు అవుతుంది మళ్ళీ?
అది ఒక మనకి ఎక్స్ట్రా ఒక నియర్ టు 1 lakh అవుతుంది. బట్ మోర్ ఓవర్ 50,000 ప్లస్ అయితే అవుతుంది సార్. 50.
సో వీటిని పెంచే క్రమంలో వీటికి ఇంకా ఓన్లీ మీరు బయట తిప్పి మేపడమేనా, లేకపోతే షెడ్లోకి తీసుకొచ్చిన తర్వాత డ్రై పౌడర్ కానీ లేకపోతే వేరే ఇంకా దాణాలు కానీ అట్లాంటివి ఏమైనా పెడుతుంటారు మంచి గ్రోత్ కోసం కానీ?
అట్లా అంటే సార్ మేము అంటే గ్రోత్ కోసం యాక్చువల్గా అయితే టీఎంఆర్ పౌడర్ ప్రీవియస్ వాడేవాళ్ళం. బట్ మేము ఇప్పుడు ఇందులోకి షెడ్లోకి తోలుకొచ్చిన తర్వాత కొద్దిగా సూపర్ నేపియర్ వేస్తాము, చాపింగ్ చేసి వేస్తాము.
చాపింగ్ చేసేస్తారు.
కొన్ని మొక్కజొన్నలు ఉదయం నానబెట్టి సాయంత్రం వేస్తాం సార్. మొక్కజొన్నలు వాడతాం, ఓన్లీ మొక్కజొన్న.
ఓన్లీ మొక్కజొన్న.
అండ్ టీఎంఆర్ అది కాస్ట్ ప్రైస్ ఎక్కువ దృష్టిలో ఓన్లీ బయట వాతావరణం కంప్లీట్గా బాగాలేకపోయినప్పుడు మాత్రమే కంప్లీట్గా అది వేయడం జరుగుతుంది అంతే.
బాగాలేకపోయినప్పుడే మేపలేని సిచ్యువేషన్. సో ఎట్లా అనిపిస్తుంది మీకు వీటి మెయింటెనెన్స్?
మెయింటెనెన్స్ ఉంటుంది సార్.
ఇప్పటివరకు దాదాపు సంవత్సరం నుంచి సంవత్సరం సంవత్సరం ఎక్కువనే అవుతుంది స్టార్ట్ చేసి.
అవునండి, అవును అవును, సంవత్సరం ఎక్కువే.
సో ఎట్లా అనిపిస్తుంది మీకు? ఇప్పటివరకు 4 బ్యాచ్లు తీసిన అన్నారు కదా.
అంటే బాగానే ఉంటుంది సార్. బ్యాచ్ అంటే అది మనకు వచ్చే బ్యాచ్ వాటి ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మనకు ఇందులో నష్టం రావడం జరుగుతుంది. సో అవి బాలేనివి మనం చూస్ చేసుకున్నప్పుడు మనకు తెలియదు. మనం ఇక్కడికి తీసుకొచ్చి ఒక 1 వీక్ అయిన తర్వాతనే మనకు వాటి హెల్త్ కండిషన్ అనేది ఏంటి అనేది తెలుస్తుంది.
సిచ్యువేషన్ తెలుస్తుంది.
సో మనం తెచ్చుకున్న బ్యాచ్లో మొటాలిటీ ఎక్కువ ఉంటే లాస్ అయిన సన్నివేశాలు కూడా ఉన్నాయి గత 4 బ్యాచ్లలో. కొన్ని బ్యాచ్లు మొటాలిటీ తక్కువగా ఉండి మనకు ప్రాఫిట్ ఇచ్చిన బ్యాచెస్ కూడా ఉన్నాయి. ఓవరాల్గా చూసుకుంటే సార్ ఇది ఒక నిలకడగా యావరేజ్ వైజ్గా మనకు డైలీ బయటికి కూలికి వెళ్ళకుండా సో మనం మనంతటా మనకి ఇక్కడ ఒక మనమే ఒక పనిని క్రియేట్ చేసుకున్నట్టు విధంగా సో అమ్మ నాన్నలకు ఒక డైలీ ఒక 300-400 వాళ్ళకు ఒక మంచిగా కలిసి వస్తే ఒక చెరువు ఒక 500 డైలీ వాళ్ళకు ఒక వేతనంగా ఇందులో వచ్చే ప్రాఫిట్ వాళ్ళకి డివైడ్ చేస్తే పర్ మంత్కు ఒక ఇద్దరికి కలిపి ఒక 20,000 to 30,000 మధ్యలో వచ్చే అవకాశాలు ఉంటాయి సార్.
ఉమ్. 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 ఒక అవకాశం ఉంటుంది. ఉమ్.
అంతేగాని మనం యూట్యూబ్లలో కొన్ని వీడియోలలో చూస్తున్నట్టుగా ఏదో అత్యధిక లాభాలు, లక్షల్లో ఆదాయాలు అట్లాంటివి అనేవి అవి మొత్తం అపోహలే.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అవి కరెక్ట్ కాదు. ఎవరైనా చేయాలి, దిగాలి, కొత్తగా పెట్టాలి అనుకుంటే మాత్రం సో దగ్గరగా ఉండి చూసుకోవాలి, వాటి ఆరోగ్యం చూసుకోవాలి, వాటి హెల్త్ కండిషన్ చూసుకోవాలి, మేత కండిషన్ చూసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో వాటికి ఎప్పటికప్పుడు మనం వ్యాక్సిన్లు ఇచ్చుకోవడం అండ్ ఏదన్నా సంథింగ్ సిక్ అయినప్పుడు మనంతటా మన ప్రైమరీ హెల్త్ మనమే ఒక ఇంజెక్షన్, టాబ్లెట్స్, సిరప్ వేసుకునే విధంగా ఉండి అన్ని జాగ్రత్తలు పాటిస్తూ ముందరికి వెళ్తేనే ఇందులో సక్సీడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కానీ సో మనం బయట కూర్చొని ఇద్దరిని జీతగాళ్ళని పెట్టి సో ఏదో నడిపిస్తా అంటే మాత్రం అది గోల్మాల్ అవుతుంది, అంత లాస్ట్లో నడిచే వ్యవహారం అవుతుంది.
ఉమ్. నడిపిస్తామంటే కుదరదు. ఉమ్. సో ఒక యానిమల్ మీ దగ్గర 3 నెలల కాలంలో 10 కేజీల వరకు మినిమం పెరుగుతుంది కదా.
అవునండి.
సో అట్లయితే జనరల్గా దాంతో వర్కౌట్ అవుతుందా? ఇంకెక్కువ గ్రోత్ రావాల్సినటువంటి అవకాశం ఉంటుందా?
యాక్చువల్గా అయితే మాకు ఎక్కువనే గ్రోత్ రావాలి సార్ వాస్తవానికి. బట్ మనం ఇచ్చే ఫీడ్ని బట్టి అది కూడా గ్రోత్ రావడం జరుగుతుంది.
గ్రోత్ కూడా ఉంటుంది.
యాక్చువల్గా మన బయట మా చుట్టుపక్కల మేపే టీఎంఆర్ ఫుడ్తో అండ్ వేరే వాటితో మంచిగా స్టాల్ ఫీడింగ్ గట్టిగా ఇచ్చి పెంచితే వాళ్ళు చెప్తున్నది 15 kgs పక్కా 3 monthsలో వెయిట్ గ్రోత్ అవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. సో మనం ఇక్కడ మనం చూసుకుంటే వాళ్ళతో కంపారిజన్ చేసుకుంటే కొద్దిగా లో వెయిట్ గ్రోత్ రావడం లేట్ రావడం.
సో మనం మెయింటెనెన్స్ ఖర్చు కూడా ఎక్కువ పెడతలేం కాబట్టి మనం అంత గ్రోత్ కూడా తీసుకోవట్లేదు.
అవునవును, అంతే సార్, కరెక్టే. మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ అండ్ ఖర్చుని బట్టే వాటి గ్రోత్ కూడా ఉంటుంది. కొన్ని ఇందులో ఉంటాయి సార్, కొన్ని జెనెటిక్ పిల్లలు, ఇందులో కూడా జెనెటిక్ లోపాలతో పుట్టిన పిల్లలు, వాటికి ఎంత ఫీడింగ్ ఇచ్చినా ఎంత స్టాల్ ఫీడింగ్ ఇచ్చినా అవి అందరినీ ఉంటాయి, అవి ఏం పెరగవు.
పెరగవై గ్రోత్ రాదు.
సో అటువంటి వాటి బ్యాచ్లో మనకు ఒక 10% 20% అవే ఉంటే మనకు ఆ బ్యాచ్లో ఎటువంటి ఉపయోగం ఉండదు, నష్టపోవాల్సి వస్తుంది.
అవును, నష్టపోవాల్సి వస్తుంది.
అవి మనకు అవన్నీ ఇట్లాంటి టెస్ట్ కేసులు ఇవన్నీ చేయడానికి ఉండదు. మనం సంతకెళ్ళి తీసుకున్నప్పుడు అప్పుడు అది వన్ డేలో జరిగే కార్యక్రమం అది.
అవును అవునవును కాదు. ఉమ్.
సో వన్ డేలో మనం టెస్టింగ్ గిస్టింగ్ చేయలేము, వాడు అవకాశం ఇవ్వడు.
చేయలేము.
జస్ట్ వాడు ఒక బేరం అమౌంట్ చెప్తాడు, అది మనకు నచ్చితే తీసుకొస్తాం, నచ్చకపోతే లేదు.
అవును.
బట్ అది ఆటోలో ఎక్కించి మన ఇంటికి వచ్చిన తర్వాత కాడి నుంచి మనదే బాధ్యత, అది దానికి ఏమైనా మనమే భరించాల్సి ఉంటుంది.
అవును. ఒక బ్యాచ్లో మీరు ఎంత మోర్టాలిటీ వచ్చి ఇబ్బంది పడ్డటువంటి సిచ్యువేషన్లు ఏమున్నాయి? ఎన్ని చనిపోయినాయి?
మొటాలిటీ వైజ్గా చూస్తే సార్ ఒక బ్యాచ్లో దాదాపు 10% వచ్చింది సార్ అది.
ఏ కారణం వల్ల మోర్టాలిటీ వచ్చింది?
అది మొటాలిటీ మాకు కూడా కొన్ని తెలియదు సార్. అది మొటాలిటీ అనేది కొన్ని రకరకాలుగా చూడాల్సి వస్తుంది. కొన్ని హార్ట్ అటాక్లు స్పాట్లో డెడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, కొన్ని సిక్ అయ్యి 1 వీక్ 5 డేస్ తర్వాత చనిపోయే అవకాశాలు ఉన్నాయి. సో ఇందులో కొన్ని చూసుకుంటే నల్ల మబ్బు రోగాలు అండ్ దుబ్బ రోగాలు అని ఒక అవి రెండు రకాలు, అండ్ ఒకటి బ్లూ టంగ్ మూతివాపు రోగాలు అనేసి.
అవును.
సో మనకు ఇప్పటి మన దగ్గర వచ్చినాయి అయితే దుబ్బ రోగం ఒకటి, నల్ల మబ్బు రోగాలు సార్. ఈ రెండింటి వల్ల మనకు మొటాలిటీ జరుగుకోవాల్సింది.
మీరు వాటిని ఏం ప్రివెన్షన్ చేయలేకపోయారా మీరు వాటిని?
ప్రివెన్షన్స్ ఇచ్చినాం సార్, ఇచ్చినా కానీ కొన్ని సెట్ కావంట. సో మనకు లోపల వీటికి బేసికలీ వీటికి ఏంటంటే లివర్ ఎంత బాగుంటే అంత హెల్త్ బాగుంటుంది.
అంత మంచిగా ఉంటుంది.
సో ఆ లివర్ మీద మొత్తం ఎఫెక్ట్ పడిపోయినప్పుడు మనం ఎంత మెడిసిన్ ఇచ్చినా కానీ అది అది సెట్ అవ్వడం కుదరదని మన డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు.
సెట్ అవ్వట్లేదు.
వాళ్ళు కూడా చెప్తున్నారు ఏంటంటే ఏదన్నా సిక్ అయితే 1-2 డేస్ 3 డేస్ మన ప్రయత్నం చేసినాక కోలుకుంటేనేమో అది కోలుకున్నట్టు, లేదు అంటే దాన్ని ఏదో విధంగా సేల్ చేసుకోవడమా తీసేయడమా అనేది వాళ్ళు కూడా ఓపెన్గా చెప్తున్నమాట.
జరగాలి అంతే.
ఇది ఇందులో దాచుకోవడానికి ఏం లేదు.
ఓకే.
ఉన్న వాస్తవం అయితే అది 3 రోజుల వరకు మనం ట్రై చేస్తాం మనంతట మనం. సో 3 రోజుల తర్వాత అది బతికితే మనది అనుకోవాలి, బతకకపోతే పోయింది అనుకోవాలి, లేదు అనుకుంటే ఇట్నే బయట ఎవరన్నా కొనే వాళ్ళు ఉంటే వాళ్ళకి అమ్ముకోవాల్సి ఉంటుంది.
అమ్ముకోవాల్సిందే. సో వీటిపైన మీరు లైవ్ వెయిట్ ఎంత అమ్ముతారు మీరు ఫామ్ దగ్గర ఇక్కడ?
మనకి ఇక్కడ చండూరు నుంచి ఇట్లా కొంతమంది వస్తుంటారు సార్, గిట్నే దావతులు, పెళ్ళిళ్ళు అండ్ ఫంక్షన్స్ ఉన్నాయనేసి. సో మనం యావరేజ్న 400 420 వరకు కూడా లైవ్ అమ్మడం జరుగుతుంది.
సో ఒక యానిమల్ కావాలన్నా ఇస్తారు, ఎక్కువ కావాలన్నా ఇస్తారు, అట్లా కావాలన్నా ఇస్తారు, అట్లా కావాలన్నా ఇస్తారు.
ఒకటైనా ఇస్తాం, లాట్ లాట్కి ఒక 2, 3, 4, 5, 10 ఎన్ని కావాలన్నా ఇస్తాం.
కంప్లీట్గా మీరు ఫ్రీ రేంజ్లో తిప్పి మేపుతున్నారు ఇవి, ఎట్లాంటి స్టాల్ ఫీడింగ్ లేకుండా.
అంతే సార్. అవునండి. ఇప్పుడు ఎవరికి వచ్చినా ఓపెన్గా మనం దాచుకోవడానికి ఏముండదు.
అవును.
ఇక్కడికి వస్తే మన తోట అవపడుతుంది.
అవును.
సో తోటలో గడ్డి అవపడుతుంది ఆటోమేటిక్గా. సో మనకి ఇక్కడ షెల్టర్లో మనకేం ఎరువు అది ఫీడ్ బస్తాలు ఏమి ఉండవు. సో వాళ్ళకి తెలిసిపోతుంది. అండ్ మనకు మౌత్ టాక్ ద్వారానే వస్తారు సార్ ఎక్కువగా. సో
సో ఎలివేటెడ్ షెడ్ వేసుకోవాల్సినంత అవసరం ఉందా జనరల్గా ఈ పొట్టేళ్ళ పెంపకం కానీ గొర్రెల పెంపకం కానీ చేస్తే?
చేస్తే కంపల్సరీ అంటే ఏం లేదు సార్. కంపల్సరీ అంటే ఎలివేటెడ్ షెడ్ కంపల్సరీ అనేం కాదు. అది ఎవరైతే ఊర్లో ఊరికి దగ్గర ఇల్లుకు దగ్గర వేసుకుంటే కిందనైనా వేసుకోవచ్చు. వాళ్ళు డైలీ డైలీ క్లీనింగ్ చేసుకుంటాం అనుకుంటే వాళ్ళు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది, పెంచవచ్చు.
నార్మల్ కూడా పెంచవచ్చు.
ఇది మనం కంప్లీట్గా ఊరికి దూరంగా మనం ఫామ్లో పెట్టుకున్నాం కాబట్టి కొద్దిగా సెక్యూరిటీ వైజ్గా, సేఫ్టీ వైజ్గా, ప్లస్ మనం క్లీనింగ్కి కూడా కొద్దిగా శ్రమ తక్కువ కేటాయించడానికి అవకాశం ఉంది.
దూరంగా ఉన్నాం.
ఇందులో పెద్ద క్లీనింగ్ ఏమి ఉండదు. జస్ట్ మనం వేసే గడ్డి గాడ్లల్లో మాత్రమే క్లీనింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఆటోమేటిక్గా అవి తొక్కుతూ ఉంటే ఆ ఎరువు అనేది ఆటోమేటిక్గా యూరిన్ కానీ కిందకి వెళ్ళిపోతుంది సార్.
కిందకి వెళ్ళిపోతుంది. సో జనరల్గా కింద కొంతమంది కోళ్ళు కూడా పెంచుకుంటున్నారు కదా, సో మీరు అట్లాంటి ప్లాన్ ఏమైనా చేస్తున్నారు?
అవునవునండి, కొన్ని చూసాం. ఇక్కడ మాకున్న ఇక్కడ కండిషన్లో కొన్ని పాములు, ముంగిసలు అవి కూడా ఉన్నాయి.
ఓకే. సో వాటి వల్ల పెంచే
పెంచాలని ఉంది. బట్ వాటికి కూడా ఇంకా ఎక్కువ సెక్యూరిటీ ఇచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం.
అప్పుడు స్టార్ట్ చేయాలి.
ప్రస్తుతానికైతే మేమేం చేయట్లేదు ఇందులో.
సో ఓవరాల్ ఎట్లా అనిపిస్తుంది ఈ పొట్టేల ఫార్మింగ్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు మీరు ఈ బ్యాచ్లో గొర్రెలు కూడా తెచ్చుకున్నారు, సో ఇప్పటివరకు పొట్టేలు పెంచుకున్నారు.
అవునండి.
సో ఎట్లా అనిపిస్తుంది, దీంట్లో ఆదాయం ఉందా, అసలు దీంట్లో ఏమైనా ఇన్కమ్ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుందా?
అవునండి.
ఎవరైనా కొత్తగా ఇట్లాంటి ఫార్మింగ్ వైపు చాలా వరకు చాలా సెర్చ్ చేస్తున్నారు, చూస్తున్నారు, సో వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అవును. ఒకటే సార్, ఒకటే చెప్పదలుచుకుంది ఏంటంటే ఎవరైతే కొత్తగా పెట్టాలనుకుంటున్నారో పక్కాగా దగ్గరుండి చూసుకుంటాం, చేసుకుంటాం అండ్ వాటికి టైం కేటాయిస్తాం, ఫీడింగ్ చేసుకొని బయట తిప్పుకోవడమా. సో ఫస్ట్ డిసైడ్ అవ్వాలి. సో మనకున్న ల్యాండ్, వాటర్, సో మనకున్న సోర్స్ అండ్ హ్యాండ్ పవర్ కూడా ఉండాలి. సో హ్యాండ్ పవర్ ఉండాలి అండ్ మనకు సోర్స్ ల్యాండ్ ఉండాలి, గ్రాస్ ఉండాలి. సో మనీ ఉండి మనం దగ్గర ఉండి చేసుకుంటాము అనుకున్న వ్యక్తులు ఎవరైతే ఎంతో కొంత కొద్దిగా ప్రైమరీ ఇంజెక్షన్స్ అండ్ టాబ్లెట్స్, సిరప్స్ గట్రా వేసుకోగలిగిన వాళ్ళైతేనే వాళ్ళకైతే యూజ్ అవుతుందండి పెట్టుకుంటే.
ఇవ్వడం తెలిసి ఉండే.
బట్ మోర్ ఓవర్గా ఏంటంటే ఇది పెడితే పెట్టగానే లక్షల్లో వస్తాయి అనేది అది అపోహ మాత్రమే. సో పెట్టగానే ఏ బ్యాచ్లో లక్షలు రావు, ఇంకా లాస్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. సో మనం కంప్లీట్గా వాటి మీద, వాటి హెల్త్ కండిషన్ మీద డిపెండ్ అవ్వడమే. ఇందులో కొద్దిగా మనకు లక్ అనే పాయింట్ కూడా యాడ్ అవుతూ ఉండాలి. అది లేనిది ఇందులో మనం కంటిన్యూ కాలేము.
ఓకే.
సో అవి మనకు అన్ని వాటి ఆరోగ్యం బాగుండి మోటాలిటీ తక్కువగా ఉంటే నీకు యావరేజ్గా ప్రాఫిట్ అయితే ఉంటుంది సార్.
ఆ బ్యాచ్ మంచిగా.
మోటాలిటీ ఎక్కువగా ఉంటే ఆటోమేటికలీ ప్రాఫిట్ ఉండదు. And plus weight gain, weight నువ్వు తెచ్చినప్పటి నుంచి మళ్ళీ ఒక 3 నెలల తర్వాత చూసుకుంటే వెయిట్ ఈవెన్ బతికున్నప్పటికీ మోటాలిటీ లేనప్పటికీ కూడా వెయిట్ గ్రోత్, వెయిట్ గెయిన్ కాకపోతే అప్పుడు మనకేం యూజ్ ఉండదు.
పెంచి కూడా ఉపయోగం ఉండదు.
ఆ 3 నెలలు మన శ్రమ వేస్ట్ అవుతుంది, ఆదాయం కూడా వేస్ట్ అవుతుంది. సో వెయిట్ గెయిన్ రావడం చూసుకోవాలి, వాటి హెల్త్ కండిషన్ చూసుకోవాలి. సో అదేవిధంగా మోటాలిటీ తక్కువగా ఉండేటట్టు చూసుకొని ఎప్పటికప్పుడు మనం వ్యాక్సిన్స్, డివార్మింగ్ చేసుకుంటూ ఉంటే ఇందులో కొత్తగా వచ్చే వాళ్ళు పెట్టుకోవచ్చు.
వ్యాక్సిన్స్ చూసుకుంటే
పెట్టుకొని స్టార్ట్ చేసుకోవడానికి బాగానే ఉంటుంది.
మీకు మంచి ఒక బ్యాచ్కి మంచి ఆదాయాన్ని ఇచ్చింది ఏమన్నా ఉందా? అంటే మంచి పెట్టిన పెట్టుబడికి దానికి అట్లా
ఉంది సార్, ఒక బ్యాచ్ ఉంది సార్, సెకండ్ బ్యాచ్. అది అందులో మాకు ఒక 1 lakh amount దాకా వచ్చింది.
ఎంత పెట్టుబడి పెడితే వచ్చింది, ఎన్ని నెలల కాలం తర్వాత వచ్చింది మీకు అది?
అది ఒక 3.5, 4, 3.5 వాటి కాస్ట్ అయింది సార్. ఒక మనకు అవతల మళ్ళీ ఒక 50 ప్లస్ మనకు వాటికి మెడిసిన్ కానీ స్టాల్ ఫీడింగ్ కానీ వాటి ఖర్చులు అయినాయి.
వాటి ఖర్చు అదైంది.
దాని తర్వాత మనకు వెయిట్ గెయిన్ మంచిగా రావడం వల్ల, సో అప్పుడు మార్కెట్లో డిమాండ్ కూడా ఉండడం వల్ల మనకు ఒక 1 lakh profit.
ఎన్ని నెలల కాలంలో?
అది ఒక 3 months sir, 3 3 3.5
3 months కాలంలో. సో యావరేజ్ ఒక మంత్కి 30,000 చొప్పున, 30,000 చొప్పున అటు ఇటుగా వర్కౌట్ అయినట్టు
అంతే అది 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 ఆ బ్యాచ్కి మాత్రమే. మిగతా 3 బ్యాచ్లు చూసుకుంటే ఆన్ అండ్ యావరేజ్గా జస్ట్ ఒక 20,000 వరకు రావడం మాత్రమే జరుగుతుంది.
అంతే.
ఇంకా
సో అది కూడా 3 నెలల కాలంలోనే ఆ బ్యాచ్ కంప్లీట్ అయిపోయే వరకు.
అది కూడా 3 నెలల కాలంలోనే.
ఓకే.
సో అందుకనే సార్, అందుకనే చెప్తున్నాను. ఇప్పుడు కొన్ని అది అప్పుడు మనం లెక్కేసుకుంటే కొన్నిసార్లు మన ఓన్ శ్రమ కూడా లాస్ అవ్వడం జరుగుతుంది. అందుకనే నేను చెప్పేది మొదటి నుంచి పాయింట్ నేను చెప్తున్నది ఏంటంటే, ఎవరైతే పెట్టాలనుకున్నారో పెట్టాలనుకున్న వ్యక్తి మాత్రమే ఇక్కడ శ్రమ పడాలి. వేరే జీతగాళ్ళని పెట్టి చేపిస్తే కొన్ని సమయాలలో మోటాలిటీ ఎక్కువ ఉన్న టైంలో మనకు బ్యాచ్ కలిసి రానప్పుడు నువ్వు అడిషనల్గా లాస్ అవుతూ వాళ్ళకి నీ ఓన్ అమౌంట్ ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళ శాలరీస్.
పెట్టాల్సి వస్తుంది. అవును,
సో అదే నీ అంతటా నువ్వు చేసుకుంటే, ఎవరన్నా మమ్మీ ఫాదర్స్ నువ్వు కనుక చేసుకుంటే అప్పుడు నీకు అట్లీస్ట్ నీ పెట్టిన అమౌంట్ రిటర్న్ రావడం, నీ యొక్క శ్రమ ఒక్కటి మాత్రమే వేస్ట్ అవుతుంది ఆ 3 months.
టెస్ట్ అవుతుంది.
ఆ విధంగా మనం చూసుకోవాలి sir.
Okay, thank you.
Thank you అండి.
సో ఇది ప్రకాష్ చెప్తున్నారు. సో ఇప్పటివరకు సంవత్సరం నుంచి అయితే దీన్ని మెయింటైన్ చేస్తున్నట్టు చెప్తున్నారు. సో ఫస్ట్ టైం ఈసారి అయితే బ్రీడర్స్ అంటే ఫీమేల్స్ కూడా తెచ్చుకొని ఒక అంటే మేల్స్ కూడా అంటే నెక్స్ట్ జనరేషన్కి మేల్స్ కూడా ఇలా ఫామ్ దగ్గర ప్రొడ్యూస్ అయితే పెట్టుబడి లేకుండా మేల్స్ అంటే పొట్టేలను కూడా అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. దాంట్లో భాగంగా కూడా కొన్ని ఈసారి ఫీమేల్స్ కూడా తెచ్చుకున్నట్టు చెప్తున్నారు. సో బ్రీడర్స్ కూడా తెచ్చుకున్నట్టు చెప్తున్నారు. సో దీంట్లో ఈ బ్యాచ్లో పొట్టేలు అలాగే గొర్రెలు రెండు కలిపి ఈసారి పెంచుకున్నట్టు కూడా చెప్తున్నారు. సో స్థానికంగా దొరికేటువంటి సంతల్లో వీటిని తెచ్చుకున్నట్టు చెప్తున్నారు. సో దీంట్లో రకరకాల అంటే ఇక్కడ లోకల్గా స్థానికంగా డిమాండ్ ఉండేటువంటి బ్రీడ్లు 3-4 రకాల బ్రీడ్లు ఉన్నాయని చెప్తున్నారు. సో వాటిని ఇక్కడనే ఎవరి మార్కెటింగ్ కూడా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడికే వచ్చి అవసరం ఉన్న వాళ్ళు కూడా కొనుక్కొని తీసుకెళ్తారని చెప్తున్నారు. సో యావరేజ్గా 400 నుంచి 420 రూపాయల వరకు కూడా లైవ్ వెయిట్ లెక్క అమ్ముతున్నట్టు కూడా చెప్తున్నారు. సో వీటిని కంప్లీట్గా ఫ్రీ రేంజ్లో అంటే బయట తిప్పుతూ మేపుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. యావరేజ్గా 3 నెలల కాలంలో ఒక బ్యాచ్ని 3 నెలల కాలం వరకు పెంచుతున్నారు. సో 3 నెలల కాలంలో యావరేజ్గా 10 కిలోల వెయిట్ ఖచ్చితంగా వచ్చే విధంగా ప్లాన్ చేసుకుంటున్నట్టు కూడా చెప్తున్నారు. సో ఒక్కొక్కసారి ఒక్కో బ్యాచ్లో కొంత తక్కువ లాభాలు, కొన్ని బ్యాచ్లలో కొంచెం డీసెంట్ లాభాలు కూడా వస్తున్నట్టు చెప్తున్నారు. సో మోటాలిటీ దీంట్లో కీ రోల్ పోషిస్తుంది కాబట్టి సో మోటాలిటీ లేకుండా జాగ్రత్తగా చూసుకుంటే కనుక దీంట్లో డీసెంట్ లాభాలు అయితే రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి వారి అనుభవం ద్వారా తెలుస్తుంది.